Hi hello welcome to around Telugu. నేను మీ రాణి. rajamouli తీసిన RRR సినిమా మీద ఎన్ని రకాల చర్చలు జరిగాయో మనందరికీ తెలిసిందే. నార్త్లో ఈ మూవీకి మంచి పేరు వచ్చిందనే చెప్పాలి. వరల్డ్ వైడ్గా అయితే ఎన్నో అంతర్జాతీయ వేదికలపై ఆర్ఆర్ఆర్ను తెగ మెచ్చుకున్నారు అందరూ. ఇక తెలుగులో మాత్రం ఈ సినిమాకు అంత గొప్ప పేరు అయితే రాలేదనే తెలుస్తోంది. పైగా ఈ మూవీలోని ఎన్టీఆర్, రామ్ చరణ్ పాత్రలపై చర్చలు కూడా జరిగాయి. ఇరు హీరోలు అభిమానుల మధ్య మంట పెట్టినట్లు కూడా అయింది. మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని వాగ్వాదానికి దిగారు అభిమానులు. ఈ వేడి ఇప్పటికీ చల్లారలేదన్న సంగతి మనందరికీ తెలిసిందే. మధ్యలో విజయేంద్ర ప్రసాద్ అయితే ఏకంగా రామ్ చరణ్ మెయిన్ హీరో అన్నట్లుగా, ఎన్టీఆర్ సైడ్ క్యారెక్టర్ అన్నట్లుగా కమెంట్ చేశాడు. ఆ టైంలో విజయేంద్ర ప్రసాద్ని సైతం అభిమానులు తెగ ట్రోల్ చేసేశారు. ఇక ఇప్పుడు camera man senth కుమార్ అయితే ఏకంగా క్లైమాక్స్ కన్నా ఇంటర్వెల్ సీన్ ఎన్టీఆర్ అలా యానిమల్స్ మధ్యలోంచి వచ్చే సీన్ అయితే సినిమాకు మంచి హైలైట్ అన్నట్లుగా చెప్పుకొచ్చారు. ఎన్టీఆర్ మీద ఫస్ట్ చేసింగ్ సీన్ను అడవుల్లో ప్లాన్ చేశారట. పరిగెత్తే సీన్ను షూట్ చేయాలని అనుకున్నారట మూవీ టీం. అయితే ఎన్టీఆర్కు యాక్షన్ అని చెప్పాడంట, అంతే అలా పరిగెత్తేశాడట. ఆ స్పీడ్ను అందుకోలేకపోయారట టీం. ఇలా ఎలా పరిగెత్తారని అడిగితే తాను నేషనల్ లెవెల్ అథ్లెట్ని అని చెప్పుకొచ్చాడంట ఎన్టీఆర్. అలా ఎన్టీఆర్ స్పీడ్ను అందుకోవడం చాలా కష్టంగా మారిందన్నాడు సెంథిల్. మా తెలుగు ప్రజలు ఎన్టీఆర్ను టైగర్ అని పిలుస్తుంటారు. RRR క్లైమాక్స్ కంటే ఇంటర్వెల్లో ఎన్టీఆర్ ఎంట్రన్స్ హైలైట్గా ఉంటుందని సెంథిల్ చెప్పిన మాటలతో మళ్ళీ ఫ్యాన్స్ వార్ అయితే మొదలైందని తెలుస్తోంది. రామ్ చరణ్ అలాగే ఎన్టీఆర్ అభిమానుల మధ్య మళ్ళీ వాగ్వాదం మొదలైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు around telugu.